సిద్ధు ఉన్నట్టుండి నాగమయ్య పుట్ట దగ్గర కుప్పకూలిపోతాడు. దాంతో అందరూ ఒక్కసారిగా కంగారు పడతారు. సిద్ధు కింద పడకుండా పట్టుకోవడానికి బసవరాజు, తులసి ఇద్దరు ట్రై చేసినా కూడా సిద్ధు కుప్పకూలిపోతాడు. స్పృహలోకి రాడు సిద్ధు. అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఏమండి ఏమండి అని చేతిలో తాళిని పట్టుకొని తులసి సిద్ధుని లేపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. బసవరాజు, కీర్తి, హరీష్ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు అక్కడున్న దేవుడమ్మ ఇలా చెప్తూ ఉంటుంది తులసి, అమ్మ తులసి, నీ చేతుల్లో ఉన్న తాళి నీ మెడలో పడితే తప్ప మీ ఆయన మామూలు మనిషి కాలేడమ్మా అని అనడంతో అప్పటికప్పుడు బలవంతంగా సిద్ధు చేత తులసి మెడలో తాళి కట్టించుకుంటూ ఉంటుంది. తులసి మెడలో సిద్ధు మళ్ళీ 3 ముళ్ళు వేస్తాడు. అందరూ ఆశీర్వదిస్తూ అక్షంతలు చల్లుతారు. అప్పుడు పంతులు గారు, అమ్మ మీ జంట కలిసి ఈ పుట్ట చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయండి అని అనగానే సిద్ధు చేతిని తన భుజం మీద వేసుకొని సిద్ధు కండువాకి తన చీర కొంగుతో కొంగుముడి వేసి సిద్ధుతో కలిసి 3 ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది తులసి పుట్ట చుట్టూ. ఇక కనిష్క అది చూసి ఓర్వలేకపోతుంది. ఇదంతా సిద్ధు కావాలనే చేశాడా, లేదంటే దేవుడి మహిమ? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.